Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే నర్మదా ప్రేమ ఎలాగైనా భాగ్యం నిజస్వరూపాన్ని బయట పెట్టాలని ఇక వాళ్ళ వెనకాలే ఫాలో అవుతూ ఉంటారు. కాస్త దూరం వెళ్ళాక భాగ్యం నర్మదా ప్రేమని గమనించి ఒక్కసారే షాక్ అవుతుంది. ఇదేంటి, ఈ నర్మదకి ఆ రోజు వార్నింగ్ ఇస్తే సైలెంట్గా ఊరుకుంటుందనుకున్నా, కానీ ఇప్పుడు నా నిజస్వరూపాన్నే రామరాజన్నయ్య ముందు బయట పెట్టాలని నన్ను ఫాలో చేస్తుంది, మా నిజస్వరూపాన్ని తెలుసుకోవాలని చూస్తుంది. ఎలాగైనా ఈ నర్మదా ప్రేమ నుండి తప్పించుకోవాలి అని చెప్పి భాగ్యం తన భర్త ఇద్దరూ కూడా ఇక ప్రేమ నర్మద నుంచి తప్పించుకొని వెళ్ళిపోతారు. ఇక ప్రేమ నర్మద ఇద్దరు భాగ్యం గురించి ఎంత వెతికినా కనిపించకపోవడంతో ఇక ప్రేమ, అక్క మన నుండి తప్పించుకున్నారక్క అని ప్రేమ అంటుంది. అప్పుడు నర్మద, చూడు ప్రేమ, ఈరోజు తప్పించుకున్నారు, కానీ ఏదో ఒకరోజు మనకి దొరక్కపోరు. ఆ భాగ్యం గురించి మామయ్య ముందు ఆ నిజాన్ని బయట పెడదాం, పద వెళ్దాం అని చెప్పి నర్మద ప్రేమ ఇద్దరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. భాగ్యం ఒంటరిగా కూర్చొని నర్మద గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే తన భర్త అక్కడికి వచ్చి, చూసావా భాగ్యం, నువ్వు నర్మదకి వార్నింగ్ ఇచ్చావని చెప్పావు, కానీ ఆ నర్మద మాత్రం డేగ కళ్ళతో మనల్నే ఫాలో చేస్తూ మన వెనకాలే వచ్చింది. కాసేపట్లో మన గురించి నిజం తెలుసుకునేది, ఒక గండం గట్టెక్కింది, లేకపోతే మన అమ్మి జీవితం నాశనం అయిపోయేది అని చెప్పి భాగ్యం భర్త అంటూ ఉంటే అప్పుడు భాగ్యం, అవునండి, నేను వార్నింగ్ ఇచ్చిన నర్మద ఊరుకుంటుందనుకున్నాను, చిన్నపిల్ల అనుకున్నాను, కానీ ఇప్పుడు ఇంతవరకు వచ్చిన తర్వాత నేను వదిలిపెట్టను, ఏదో ఒకటి చేస్తాను. ఇన్ని రోజులు నేను నర్మదని బెదిరించాను, ఇప్పుడు మాటలతో కాదు చేతలతో చూపిస్తాను, నేను అంటే ఏంటో ఆ నర్మదకి తెలిచొచ్చేలా చేస్తాను అని చెప్పి భాగ్యం ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే భాగ్యానికి ఒక ఆలోచన వస్తుంది. ఈ విషయం వెంటనే అమ్మికి చెప్పి చాలా జాగ్రత్తగా ఉండమని చెప్తాను అని చెప్పి భాగ్యం తన ఫోన్ తీసి వెంటనే శ్రీవల్లికి ఫోన్ చేస్తుంది. భాగ్యం నుండి ఫోన్ రావడంతో శ్రీవల్లి ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పమ్మి అనగానే అప్పుడు భాగ్యం, చూడమ్మి, ఈరోజు ఆ నర్మదా ప్రేమ మన గురించి నిజం తెలుసుకోవాలని మమ్మల్ని ఫాలో చేశారు, కానీ నేను అది గమనించి నర్మదా ప్రేమ నుండి తప్పించుకొని వెళ్ళిపోయాం అని భాగ్యం చెప్పగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారి షాక్ అవుతుంది. అమ్మ, ఇక అయిపోయింది, మన గురించి ఆ నర్మద నిజం తెలుసుకుంటుంది, వదిలిపెట్టదు, నా జీవితం నాశనం అయిపోయినట్టే అని శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు భాగ్యం, లేదమ్మి నేను ఊరుకోను కదా, ఆ నర్మద సంగతి ఎలాగైనా చెప్తాను, కానీ నువ్వు మాత్రం నర్మద ప్రేమ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండు, లేకపోతే ఏదో విధంగా మన గురించి నిజం తెలుసుకుంటుంది, నువ్వేమీ కంగారు పడకు అని చెప్పి భాగ్యం ఫోన్ పెట్టేస్తుంది. ఇక నర్మద ప్రేమ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఏం చేయాలి, ఏం చేస్తే ఈ నర్మద నా గురించి ఆలోచించకుండా ఉంటుంది అని చెప్పి భాగ్యం అనుకుంటూ ఉండగా ఇంతలోనే భాగ్యానికి ఒక ఆలోచన వస్తుంది. అవును, ఇదే కరెక్టు, నేను నర్మదని ఈ లోకంలోనే లేకుండా చేస్తే ఇక నర్మద నా గురించి ఆలోచించదు, నా కూతురి జీవితం నాశనం కాదు అని చెప్పి ఇక భాగ్యం వెంటనే తన ఫోన్ తీసి కొంతమంది రౌడీలకి ఫోన్ చేస్తుంది. భాగ్యం నుండి ఫోన్ రావడంతో రౌడీలు ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి మేడం అనగానే అప్పుడు భాగ్యం, చూడండి మీకు ఎంత డబ్బు కావాలన్నా నేనిస్తాను, కానీ ఒక అమ్మాయి ఫోటో పంపిస్తాను, ఆ అమ్మాయిని ఈ లోకంలోనే లేకుండా చెయ్యాలి అని భాగ్యం చెప్పగానే అప్పుడు రౌడీలు సరే మేడం పంపించండి అని అంటారు. ఇంతలోనే భాగ్యం నర్మద ఫోటోని రౌడీలకు పంపిస్తుంది. అది చూసిన రౌడీలు ఒక్కసారి షాక్ అవుతారు. ఇదేంటి, ఈ అమ్మాయి రామరాజు గారి రెండో కోడలు కదా, ఇప్పుడు ఈ అమ్మాయిని ఏదైనా చేస్తే రామరాజు గారు మమ్మల్ని వదలరు అని చెప్పి, లేదు మేడం మేము ఈ అమ్మాయిని అలా చెయ్యలేము, ఎందుకంటే తను రామరాజు గారి కోడలు, ఈ విషయం రామరాజుకి తెలిసిందంటే మా ప్రాణాలు తీసేస్తాడు అని రౌడీలు అనగానే అప్పుడు భాగ్యం, చూడండి మీకేమీ కాకుండా నేను చూసుకుంటాను, కానీ ఎలాగైనా ఈ అమ్మాయిని లోకంలో లేకుండా చెయ్యండి అని భాగ్యం చెప్పగానే అప్పుడు రౌడీలు, ఒరేయ్ డబ్బు చాలా ఇస్తట్టుందిరా ఒప్పుకో అనగానే ఇక వెంటనే సరే మేడం మీరు చెప్పినట్టే చేస్తాం అని చెప్పడంతో ఇక భాగ్యం సరే అని ఫోన్ పెట్టేస్తుంది. ఇక రౌడీలు నర్మద కోసమే ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతలోనే నర్మద ఆఫీస్కు వెళ్ళడానికి రోడ్డుపైన ఆటో కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలోనే ఆటో వస్తుంది. ఇక నర్మద ఆ ఆటోలో ఆఫీస్కు వెళ్తూ ఉంటుంది. అది గమనించిన రౌడీలు, అదిగోరా ఆ అమ్మాయే మనకు కావలసిన అమ్మాయి, పదరా వెళ్దాం అని చెప్పి ఇక రౌడీలు వెంటనే నర్మదా వెళ్ళే ఆటోకి ఎదురుగా నిలబడతారు. అది చూసిన ఆటో డ్రైవర్ నర్మద ఒక్కసారి షాక్ అవుతారు. ఇక వెంటనే నర్మద, ఏయ్ ఎవర్రా మీరు, ఆటోకి ఎదురుగా నిలబడ్డారేంటి, పక్కకు తప్పుకోండి అని నర్మద అనగానే అప్పుడు రౌడీలు, మేము పక్కకి తప్పుకోవడానికి రాలేదు, నిన్ను ఏకంగా తప్పించడానికే వచ్చా అని చెప్పి ఇక రౌడీలు నర్మదని బెదిరిస్తూ ఉంటారు. అది చూసిన నర్మద వీళ్ళు ఏదైనా చేస్తారో ఏమో అని చెప్పి అక్కడి నుంచి పారిపోతూ ఉంటుంది. ఇక రౌడీలు కూడా నర్మద వెనకాలే పరిగెడుతూ ఉంటారు. అలా కాస్త దూరం వెళ్ళాక నర్మద కాలుకి రాయి తగిలి కింద పడిపోతుంది. దాంతో రౌడీలు వెంటనే నర్మద చుట్టూ చేరి, ఏంటి మా నుంచి తప్పించుకోవాలనుకున్నావా, చూడు నువ్వు ఎక్కడికి తప్పించుకొని పోలేవు అని చెప్పి ఇక రౌడీలు నర్మదని పట్టుకొని కొడుతూ ఉంటారు. ఇక ఇంతలోనే అటుగా వెళ్తున్న ధీరజ్ నర్మదను చూసి ఒక్కసారి షాక్ అవుతాడు. వెంటనే అక్కడికి వచ్చి ఆ రౌడీలను కొట్టి నర్మదని కాపాడుతాడు. ఇక ధీరజ్, ఎవరు వదినాళ్ళు, ఏం జరిగింది, అసలు ఆ రౌడీలు నిన్ను కొట్టడమేంటి అని ధీరజ్ అంటూ ఉంటే అప్పుడు నర్మద, ఏమో ధీరజ్, వీళ్ళు ఎవరో నాకు తెలియదు, కానీ నన్ను మాత్రం చంపాలని చూశారు అని నర్మద అంటూ ఉంటే అప్పుడు ధీరజ్ వెంటనే ఒక రౌడీని పట్టుకొని, ఏయ్ ఎవర్రా మీరు, ఎవరు పంపించారు మా వదిన చంపమని, మీతో ఎవరు చెప్పారు, నిజం చెప్తారా లేక పోలీసులకి ఫోన్ చేయమంటారా అని ధీరజ్ అనగానే అప్పుడు రౌడీలు, సరే సార్ మేం చెప్తాం, కానీ మేడం మీద మాకు ఎటువంటి కోపము లేదు, కాకపోతే డబ్బు కోసం ఆశపడి ఇలా చేశాం, ఇది చేయించింది భాగ్యం అని చెప్పగానే అప్పుడు నర్మదా ధీరజ్ ఒక్కసారి షాక్ అవుతారు. ఇక వెంటనే ఏంటి భాగ్యమా, తనకేమవసరం అనగానే అప్పుడు నర్మద, చూడు ధీరజ్, ఆ భాగ్యం శ్రీవల్లి ఇద్దరూ కూడా మనల్ని మోసం చేసి శ్రీవల్లిని బావగారికిచ్చి పెళ్లి జరిపించింది. నేను ప్రేమ ఆ భాగ్యం నిజస్వరూపం తెలుసుకోవడానికి ఈరోజు భాగ్యంని ఫాలో అయ్యాం. అది గమనించి మా నుండి తప్పించుకుని వెళ్ళిపోయింది. ఇక నాకు నిజం తెలిసిపోయిందని నన్ను ఎలాగైనా చంపాలని చూసి ఈ రౌడీలతో చంపించబోయింది అని నర్మద చెప్పగానే ఆ మాటలు విన్న ధీరజ్ ఒక్కసారి షాక్ అవుతాడు. ఏంటి వదినా నువ్వు చెప్పేది నిజమా అనగానే అప్పుడు నర్మద నిజం ధీరజ్ అని ఇక జరిగిన విషయం మొత్తం కూడా ధీరజ్కి చెప్తుంది. దాంతో ధీరజ్, పద వదిన, వెంటనే భాగ్యం శ్రీవల్లి నిజ స్వరూపాన్ని నాన్న ముందు బయటపెట్టి ఆ భాగ్యంని పోలీసులకి అప్పజెప్తాం అని ధీరజ్ నర్మదను తీసుకొని ఇంటికి వెళ్తూ ఉంటాడు. ఇక వేదవతి, సాగర్ ఇంట్లో వాళ్ళందరూ కూడా నర్మద కోసమే ఎదురు చూస్తూ ఉంటారు. ఇదేంటి ఇంత రాత్రి అవుతున్నా నర్మద ఇంకా ఇంటికి రాకపోవడమేంటి అని చెప్పి ఇక అనుకుంటూ ఉండగా ఇంతలోనే ధీరజ్ నర్మద తీసుకొని ఇంటికి వస్తాడు. ఇక నర్మదకి ఆ గాయాలు ఉండడంతో వేదవతి, రామరాజు, సాగర్ అందరూ ఒక్కసారే స్టన్ అవుతారు. ఇక వెంటనే వేదవతి, ఒరేయ్ చిన్నోడా, ఏంట్రా నర్మదకి ఇలా గాయాలయ్యాయేంటి, ఏం జరిగింది అని వేదవతి కంగారు పడుతూ ఉంటే అప్పుడు ధీరజ్, అమ్మ ఇదంతా ఈ శ్రీవల్లి వల్ల జరిగింది. ఈ శ్రీవల్లి వాళ్ళ అమ్మ ఇద్దరూ కలిసి మనల్ని మోసం చేశారమ్మా. అసలు వీళ్ళకి ఎలాంటి ఆస్తులు అంతస్తులు లేవు, ఫైనాన్స్ బిజినెస్ అంతకన్నా లేదు. కానీ భాగ్యం తన కూతురు ఒక గొప్పింటి కోడలు కావాలని ఆశపడి ఈ నిజాన్ని దాచిపెట్టి మోసం చేసి ఆ భాగ్యం శ్రీవల్లిని అన్నయ్యకిచ్చి పెళ్లి జరిపించింది అని ధీరజ్ చెప్పగానే ఆ మాటలు విన్న రామరాజుకు వేదవతికి ఏమీ అర్థం కాదు. ఏం మాట్లాడుతున్నావురా అనగానే అప్పుడు శ్రీవల్లి, అత్తయ్య ఇదంతా అబద్ధం, కావాలనే నా మీద ఇంత నింద వేస్తున్నారు. అయినా మామయ్య ఇంటి బాధ్యతలు అప్పజెప్పడం ఈ నర్మదకి ప్రేమకి ఇష్టం లేదు, అందుకే ఇలా నా గురించి తప్పుగా మాట్లాడుతున్నారు అని శ్రీవల్లి అనగానే అప్పుడు ధీరజ్, లేదమ్మా నిజం చెప్తున్నాను, ఒక్కసారి వాళ్ళ ఇంటికి వెళ్ళి నిజం తెలుసుకుందాం పదండి అని ధీరజ్ అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారి షాక్ అవుతుంది. తన మనసులో ఇదేంటి, ఈ నిజం వీళ్ళకెలా తెలిసిపోయింది అని శ్రీవల్లి కంగారు పడుతూ ఉంటుంది. ఇక రామరాజు, అమ్మ శ్రీవల్లి పదమ్మ మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి నిజం తెలుసుకుందాం అని చెప్పి ఇక రామరాజు అనగానే అప్పుడు శ్రీవల్లి, అది కాదు మావయ్య అసలు అంటూ ఉంటే ఇక వేదవతి, చూడు శ్రీవల్లి ఇక నువ్వేమీ చెప్పొద్దు, పదండి వెళ్దాం అని చెప్పి ఇక అందరూ కలిసి భాగ్యం ఇంటికి వెళ్తూ ఉంటారు. ఇక శ్రీవల్లి మాత్రం ఎలా ఇప్పుడు మా ఇంటికి వెళ్తే మా గురించి నిజం తెలిసిపోతుంది, వీళ్ళని ఎలాగైనా ఆపాలి అని చెప్పి శ్రీవల్లి ఆలోచిస్తూ ఉంటుంది. కానీ ఏమీ చెయ్యలేక ఇక రామరాజు, పదమ్మ మీ అమ్మని పిలువు అని చెప్పి రామరాజు అంటూ ఉంటే ఇక శ్రీవల్లి అక్కడికి తీసుకువెళ్తుంది. అక్కడ ఉన్న వాచ్మెన్ ఎవరు కావాలి సార్ అనగానే అప్పుడు రామరాజు, అదేంటండి ఇది భాగ్యం వల్ల ఇల్లు కదా, లోపల భాగ్యం వాళ్ళు లేరా, ఒకసారి పిలవండి అని రామరాజు అనగానే ఇక వాచ్మెన్, లేదు సార్ ఇది భాగ్యం వాళ్ళది కాదు, ఈ ఇంటి ఓనర్ అమెరికాలో ఉంటున్నాడు, ఈ ఇంటిని నాకు అప్పజెప్పి వెళ్ళిపోయాడు, ఈ ఇంటికి నేను వాచ్మెన్ని, కావాలంటే ఎవరికైనా అద్దెకి ఇస్తాను అని వాచ్మెన్ చెప్పగానే ఆ మాటలు విన్న చందు, రామరాజు, వేదవతి ఒక్కసారి స్టన్ అవుతారు. ఇక వెంటనే ఏంటి ఈ ఇల్లు భాగ్యంది కాదా అనగానే అప్పుడు అతను, లేదు సార్ ఈ ఇంటికి అద్దెకి తీసుకుంది, తన కూతురికి ఒక గొప్పింటి సంబంధం వచ్చిందని, వాళ్ళకి ఎటువంటి అనుమానం రాకూడదని ఈ ఇంట్లో పెళ్లి జరిపించింది, కానీ అద్దె కూడా ఇవ్వకుండా వెళ్ళిపోయింది సార్ అని చెప్పి వాచ్మెన్ చెప్పగానే ఇక రామరాజు ఒక్కసారి షాక్ అవుతాడు. ఇక వెంటనే అమ్మ శ్రీవల్లి పద, ఇప్పుడు మీ అమ్మ వాళ్ళు ఎక్కడ ఉన్నారో వెళ్దాం పద అనగానే ఇక శ్రీవల్లి చేసేది ఏమీ లేక రామరాజు వేదవతి అందరినీ తీసుకొని తను అద్దెకున్న ఇంటి దగ్గరికి వస్తుంది. అక్కడికి వచ్చిన తర్వాత ఇంట్లో ఎవరైనా ఉన్నారా అని వేదవతి అనగానే ఇక భాగ్యం చింపిరి జుట్టుతో ఆ బట్టలతో బయటికి వస్తుంది. అది చూసిన వేదవతి అందరూ కూడా ఒక్కసారి షాక్ అవుతారు. ఇక భాగ్యం వేదవతి రామరాజును చూసి ఒక్కసారి స్టన్ అయిపోతుంది. ఇక వెంటనే అన్నయ్య మీరా అంటూ ఉంటే అప్పుడు రామరాజు ఏంటి ఏంటి ఈ మోసం, మీరు మీ గురించి నిజం చెప్పకుండా దాచిపెట్టి మమ్మల్ని మోసం చేయడానికి ఎంత ధైర్యం నీకు అని చెప్పి ఇక రామరాజు వెంటనే భాగ్యం చెంప పగలగొడతాడు. దాంతో భాగ్యం అది కాదన్నయ్య, నేను చెప్పేది వినండి అంటూ ఉంటే అప్పుడు రామరాజు ఏంటి నీ గురించి నిజం తెలుసుకున్న నర్మదని కూడా చంపాలని చూస్తావా అని చెప్పి ఇక వెంటనే రామరాజు ఒరే చందు, ఇక శ్రీవల్లికి విడాకులు ఇచ్చేయి, వెంటనే పోలీసులకి ఫోన్ చేసి ఈ భాగ్యంని శ్రీవల్లిని పోలీసులకి పట్టించేయి అని రామరాజు చెప్పగానే అప్పుడు చందు సరే నానా అని చెప్పి వెంటనే తన ఫోన్ తీసి చందు పోలీసులకి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక అది చూసిన శ్రీవల్లి వద్దు మావయ్య ప్లీజ్, నీకు దండం పెడతాను, మమ్మల్ని క్షమించు, ఆ రోజే మీకు నిజం చెప్పాలనుకున్నాను, కానీ మా అమ్మ మాత్రం నా నోరు మూయించి నిజం చెప్పనివ్వలేదు అని చెప్పి శ్రీవల్లి అనగానే ఇక ఆ మాటలు విన్న చందు నాన్న ఈ శ్రీవల్లి మాటలు విని నేను కూడా మోసపోయాను, వీళ్ళ పెళ్లి ఖర్చుల కోసం డబ్బు లేకపోయేసరికి ఫైనాన్స్లో లాస్ వచ్చిందని నాతో అబద్ధం చెప్పి నన్ను సేటు దగ్గర వడ్డీకి పైసలు తీసుకొచ్చేలా చేశారు. 10 లక్షల రూపాయలు వీళ్ళకి పెళ్లి ఖర్చుల కోసం ఇచ్చాను, 10 రోజుల్లో తిరిగిస్తానని ఇంతవరకు ఆ డబ్బు తిరిగి ఇవ్వలేదు. అంతేకాకుండా ఆ సేటు నన్ను ఆఫీస్కి వచ్చి రోజు ఇబ్బంది పెడుతున్నాడు, కానీ వీళ్ళు పైసలు అడిగితే రేపు మా పని జరుపుతున్నారు, కానీ ఈ విషయం మీకెక్కడ తెలిస్తే నన్ను మోసం చేసిన వాడిలా చూస్తారని ఈ నిజం నీతో చెప్పలేదు నానా, కానీ ఈ శ్రీవల్లి వాళ్ళ అమ్మతో కలిసి మనల్ని అందరినీ మోసం చేసింది నానా అని చెప్పి చందు అనగానే అప్పుడు రామరాజు ఏంటి నా కొడుకుని కూడా మోసం చేస్తారా, ఛీ మీ మొహం చూడాలంటేనే అసహ్యంగా ఉంది అని చెప్పి ఇక వెంటనే చూడు ఇప్పుడు పోలీసులు వస్తారు, ఇక మీరు మోసం చేసినందుకు జీవితాంతం జైల్లో ఉండండి, చూడండి మీకు డబ్బు లేకపోయినా పర్వాలేదు, నిజం చెప్తే నేనే శ్రీవల్లిని తీసుకొచ్చి నా కొడుక్కిచ్చి పెళ్లి చేసేవాణ్ణి, కానీ ఇలా నమ్మక ద్రోహం చేసేవాళ్ళని అస్సలు క్షమించను, వెళ్దాం పదండి అని చెప్పి రామరాజు అనగానే అప్పుడు భాగ్యం అన్నయ్య నా కూతురు మీ ఇంటి కోడలు కావాలని ఆలోచించానే తప్ప మిమ్మల్ని మోసం చెయ్యాలని కాదు, నన్ను క్షమించండి అన్నయ్య అని భాగ్యం అంటూ ఉంటే అప్పుడు రామరాజు, చూడు నీ కూతురు నా ఇంటి కోడలు కావాలని ఆలోచించావు, బాగానే ఉంది. కానీ పెళ్లి జరిగిన తర్వాతనైనా ఈ నిజం నాతో చెప్పొచ్చు కదా. కానీ నర్మద నిజం తెలుసుకుంటే నర్మదనే చంపాలని చూస్తారా? అంటే నా ఇంటి కోడల్ని చంపాలని చూస్తావా? నీకు ఎంత ధైర్యం అని చెప్పి ఇక రామరాజు, పదభుజమ్మ, ఈ శ్రీవల్లి మాటలు నమ్మి మనమందరం మోసపోయాం. కానీ తన మాయ మాటలతో అందరినీ నమ్మించి ఇంటి బాధ్యతలు కూడా తనకు అప్పజెప్పేలా చేసింది అని చెప్పి ఇక రామరాజు చాలా కోపంతో భాగ్యం శ్రీవల్లిని పోలీసులకి పట్టించి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక చందు శ్రీవల్లి గురించి నిజం తెలుసుకొని చాలా బాధపడుతూ ఉంటాడు. అది చూసిన రామరాజు, వరే చందు, నన్ను క్షమించరా, ఆ శ్రీవల్లి మోసం తెలుసుకోక నీకు తననిచ్చి పెళ్లి జరిపించాను, ఎంతో మంచిదని నమ్మాను. తననిచ్చి పెళ్లి జరిపిస్తే నీ జీవితం సంతోషంగా ఉంటుందనుకున్నాను. కానీ తను ఇలా మోసం చేస్తుందని అస్సలు ఊహించుకోలేకపోయాను అని చెప్పి రామరాజు అంటూ ఉంటే అప్పుడు చందు, నానా, ఆ శ్రీవల్లి గురించి తెలియకే మనం మోసపోయాం, నువ్వేం చేస్తావు చెప్పు అని చెప్పి చందు అంటాడు. ఈ విధంగా భాగ్యం శ్రీవల్లి నిజం తెలుసుకున్న నర్మదని చంపాలని చూసిన భాగ్యంకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన రామరాజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.